కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహాగౌరీ దేవతా ప్రియంతే ముహూర్తే కళ్యాణ మహోత్సవాంగత్వేన శచీ పురందర దేవతా పూజాం కరిష్యే.
హరే హరే సుహగో శూరవింద్రమో
చక్రం పురోహోదమింద్రస్వస్తి నో మఘవాధాత్యింద్రః
ఇంద్రాణీ మాసురారిషు సుపత్ని మహమశ్రమం
ధన్యస్యా అపరంజన జరసామరతే పతిః.
శ్రీ పురందరాభ్యాం నమః. ఆవాహనాద్యుపచారపూజై సంపూజ్య.
స్వామివారి పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా కర్మణ పుణ్యాహవాచన కార్యక్రమము, గౌరీ పూజ, శచీ పురందర పూజ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. పైన దేవతలందరూ కూడా పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తున్నారు. అంతవరకు మంత్రం బాగానే సాగింది. ఒక్క దగ్గరకు వచ్చేసరికి మంత్రం ఆగిపోయిందండి. ఎక్కడ ఆగిపోయిందట అంటే, అదివరదాకా కలశ పూజ, గణపతి పూజ, పుణ్యాహవచనం అన్ని చేసుకుంటున్నారు. ఒక్క చోటుకు వచ్చింది, అమ్మ మాట్లాడదు, మంత్రం ఆగిపోయింది. ఆగిపోయేసరికి అందరూ ఆలోచిస్తున్నారు, ఎప్పుడు ఆగిపోయిందంటే, మనం సాధారణంగా ఏ వివాహాల్లోనైనా కూడా మానవ వివాహాల్లో అమ్మవారి అంటే అక్కడ అమ్మాయి తరపు అబ్బాయి తరపు ముత్తాత పేరు, గోత్రము, తాత పేరు, తండ్రి పేరు చెప్తాం. అలాగే అబ్బాయి యొక్క ముత్తాత పేరు, తాత పేరు, తండ్రి పేరు ఇలా చెప్తాం. గోత్ర ప్రవరులు అంటారు. ఇక్కడ పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరుగుతుంది. ఆ గోత్రం వరకు వచ్చేసరికి మంత్రం ఆగిపోయింది. ఏం చేయనో తోచలే. ఎందుకు తోచలే? మనకు ముత్తాత ఉంటే ముత్తాత పేరు చెప్తాం, తాత ఉంటే తాత పేరు చెప్తాం, తండ్రి ఉంటే తండ్రి పేరు చెప్తాం. పరమేశ్వరునికి అజాయ నమః అని అంటున్న ఒక నామం ఉంది. అజాయ నమః అంటే అసలు జన్మనే లేనటువంటి వాడు పరమేశ్వరుడు. జన్మనే లేనటువంటి వానికి ఎవరు తండ్రి అని చెప్తాం, ఎవరు తాత అని చెప్తాం, ఎవరు ముత్తాత అని చెప్తాం, ఏ గోత్రం అని చెప్తామో ఎవరికి అర్థం కాలే. అందుకే మంత్రం అయిపోయింది. ఆగిపోగానే ఏం చేయాలో తోచకుంటే నారదుడు వీణ యొక్క వీణను మీటుకుంటూ కూర్చున్నాడు చక్కటి ధ్యానంలో, ఓంకార ధ్యానం చేస్తూ. ఏంటయ్యా ఇక్కడ మంత్రం బోధపడక ఇబ్బంది పడుతున్నావు, నువ్వు వీణ వాయించి కూర్చుంటున్నావు, ఎందుకంటే బ్రహ్మమానస పుత్రుడు కదా, మరి ఇటువంటి యొక్క సందేహాలన్నీ కూడా ఆన్య నివృత్తి చేయాలి అని చెప్పి ఆయన ఒక్కసారి మేలుకొలుపు చేశాగానే ఏంది అని చెప్పంటే, ఇక్కడ మంత్రం ఆగిపోయింది, ఇక్కడ తాత పేరు చెప్పాలి, తండ్రి పేరు చెప్పాలి, గోత్రం చెప్పాలి, ఏం చెప్పాలో అర్థమవుతుంది అని చెప్పగానే అప్పుడు నారదుడు ఏం చెప్పాలంటే, మనందరికీ వెర్రి కానీ స్వామివారికి ఏం గోత్రం చెప్తామయ్యా, స్వామివారు ఎవరు తాత ఎవరు తండ్రి అని చెప్తామని చెప్పి ఋషులందరూ కూడా బాగా ఆలోచించి ఒక గోత్ర ప్రవలను నిర్ణయం చేశారు. ఏమిటా గోత్రం అంటే నేను చెప్తాను. పరశివ శివ సదాశివ ఈశ్వర మహేశ్వర పంచారుషేయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య అన్నారు. ఇందులో ఏమైనా కొత్త పేర్లు వినాస్తున్నాయా? ఏమన్నా? పరశివ శివ సదాశివ ఈశ్వర మహేశ్వర పంచారుషేయ. ఇందులో ఎవరైనా తాత పేరు కానీ తండ్రి పేరు కానీ వినొస్తుందా? అసలు ఏం దోచలే. అందుకే పరశివ గోత్రము అనేటువంటి ఒక నిర్ణయం చేశారు. అంటే ఇక ఏదైనా కూడా అంతకంటే ముందు లేకపోతే దాన్ని పరశివ అంటారు. అమ్మవారి నామాల్లో కూడా పూర్వజాయై నమః అని ఉంటుంది లలితా సహస్రనామంలో. పూర్వజ అంటే ఏమిటి? ఏది ఉందో దానికంటే ముందున్నది. ఏముంది? మన తాత అంతకుముందే ముందున్నది, రాజులు అంతకంటే ముందున్నది, దేవతలు అంతకంటే ముందున్నది, పూర్వజ అమ్మవారు. కాబట్టి అన్నిటికీ మొట్టమొదటి యొక్క ఆద్య కుటుంబీనే పార్వతీ పరమేశ్వరుడు తప్ప అంతకంటే ముందు ఎవరు లేరు. కాబట్టి అమ్మవారి యొక్క గోత్రాన్ని పరశక్తి అని నిర్ణయం చేశారు. స్వామివారిది పరశివ, అమ్మవారిది పరశక్తి గోత్రం. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి క్రియారుషేయ ప్రవరాన్విత పరశక్తి గోత్రం అని అమ్మవారికి నిర్ణయం చేశారు. చూడండి, కాబట్టి మొత్తం జగత్ కళ్యాణకర్తలే, మొత్తం ఈ సృష్టికి మొట్టమొదటి దైవమే పార్వతీ పరమేశ్వరుడు. వారి ఇరువురు కంటే ముందు ఏమీ లేదు ఈ ప్రపంచం. కాబట్టి అవిటిని ఒక కూర్పులాగా ఆగమోక్తంగా తయారు చేసి స్వామివారి యొక్క గోత్ర ప్రవరణ మనకు అందించారు. ఈ సందర్భంలో మనం ఇక్కడ ఆ గోత్ర ప్రవరణ ఉచ్చారణ చేస్తున్నారు.
శుభం భవతు. ఓం పరశివ శివ సదాశివ ఈశ్వర మహేశ్వర పంచారుషేయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరంజ్యోతిస్వరూపస్య పరశివ శర్మణో నప్తే.
ఓం శివ శివ సదాశివ ఈశ్వర మహేశ్వర పంచాభిషేయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరంజ్యోతిస్వరూపస్య సదాశివ శర్మణ పౌత్రాయ.
ఓం పరశివ శివ సదాశివ ఈశ్వర మహేశ్వర పంచారుషేయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరంజ్యోతిస్వరూపస్య మహేశ్వర శర్మణ పుత్రాయ.
ఓం పరశివ శివ సదాశివ ఈశ్వర మహేశ్వర పంచాభిషేయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవాయ
సురాసుర నమస్కృతాయ
హరిణ పరశుధరాయ
వృషభవాహనారూఢాయ
చతుర్దశ భువనాధీశ్వరాయ
శ్రీరాజరాజేశ్వర శర్మణే వరాయ.
చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి క్రియానుషేయ ప్రవరాన్విత పరశక్తి గోత్రోద్భవస్య అనిరుద్ధ శర్మణో నప్రే.
శక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి త్రయానుశీల ప్రవరాన్విత గోత్రోద్భవస్య
పరశక్తి చతుర్ముఖ బ్రహ్మణ పౌత్రే.
ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి క్రియానుషేయ ప్రవరాన్విత పరశక్తి గోత్రోద్భవస్య హిమవచ్చర్మణ పుత్రీ.
శక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి త్రయానుశీల ప్రవరాన్విత పరశక్తి గోత్రోద్భవ
సుర నమస్కృత
లోకైకనాయికా
సర్వాభరణభూషిత
భువనాధీశ్వరి
శ్రీ పార్వతీనామ్నీం రాజరాజేశ్వర వరార్థినీం కన్యా.
దత్తామయ
నిశ్చితత్వం సుఖీ భవ.
గౌరీ శివార్థం శ్రీకృతామయా
నిశ్చితస్త్వం
సుఖీ భవ.
భవంతః. నిశ్చల ముహూర్త సుముహూర్తోऽస్తు.